హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. బూడిద గుమ్మడికాయతో వడియాలండి, చూసేద్దాం పదండి. ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండే. వడియాలంటే ఎవరికైనా గుర్తుకొచ్చేది ముందుగా అమ్మ. అమ్మలాగా ఎవరు చేయలేరు కదా, అందుకే ammachethivanta చూసేద్దాం పదండి. బూడిద గుమ్మడికాయను ముందుగా మేము వీడియోలో చూపించినట్లుగా అలా తీసేసుకుని దాన్ని చిన్ని చిన్ని ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇందులో వచ్చిన గింజలు వేస్ట్ అవుతాయని అస్సలు అనుకోకండి. గింజలు కూడా దాంట్లో ఉన్న జ్యూస్నంతా తీసేసి జస్ట్ జ్యూస్ లేకుండా, వాటర్ కన్సిస్టెన్సీ ఏ మాత్రం లేకుండా అందులో వేసుకోవాలి. గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి అంటూ మా పిల్లలైతే దీంతో ఫుల్ అయితే ఆడేశారనమాట. ఇంకా ఈ విధంగా బూడిద గుమ్మడికాయ ముక్కల్ని మనం తయారు చేసుకున్నాం కదా, వాటిని ఇలా కాటన్ క్లాత్లో వేసి చక్కగా చుట్టుకోవాలి దగ్గరికి. ఇలా దగ్గరికి చుట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయేటట్టుగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా చుట్టేసుకుంటే చూస్తున్నారు కదా వీడియోలో, వాటర్ అయితే కిందికి వచ్చేస్తూ ఉంటుంది. పైన మనము ఒక తాడు సహాయంతో కట్టుకొని దాన్ని టైట్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ముందే వాటర్ అంతా తీసేయాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిపైన గిన్నె ఇలా బోర్లిచ్చి తర్వాత మనం మూటను తయారు చేసుకున్నాం కదా, దాని మీద పెట్టి దాని మీద బరువు పెట్టేలాగా ఇలా బిందెలో కానీ దేంట్లో ఉన్న నీళ్లు పోసి ఇలా అయితే పెట్టేసేయండి. గోడకి ఇలా నించో పెడితే సెట్ అయిపోతుంది. ఈ వడియాలు ఎప్పుడంటే అప్పుడు చేసుకోలేమండోయ్, ఒక్క రోజు ముందన్నా అనుకుంటే సరిపోతుంది. ముందు రోజు నానపెడితే ఇలా మినపప్పును, పొట్టు మినపప్పునే తీసుకోవాలి. పొట్టు మినపప్పును తీసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా, బిందె పైన పెట్టి అదంతా సెటప్ అంతా తీసేయాలి. వాటర్ వేస్తే దాని మీద మంచిగా నిలబడుతుంది. ఈ మూటని విప్పేసుకుందాము. మూటలో ఉన్న వాటర్ అంతా చూసారా, గిన్నె బోర్లిచ్చి కింద జబ్బ పెట్టడం వల్ల వాటర్ అంతా కిందికి వచ్చేసింది. ఇలా వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. వాటర్ లేకుండా ఉండడానికి ఇలా చేసామన్నమాట. తర్వాత మనం మూట కట్టుకున్నాం కదా, ఆ మూటను మొత్తం విప్పుకోవాలి. మూట ఎంత టైట్గా అయితే కట్టుకుంటామో దాని ద్వారా మనకి వాటర్ అంతా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. మూట విప్పిన తర్వాత చూడండి, చక్కగా మనకి బూడిద గుమ్మడికాయలో అసలు వాటర్ లేదా అన్నట్టుగా పుల్లు పుల్లుగా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా వస్తే మనకైతే సరిపోతుంది. వడియాల్లోకి ఉప్పు కారాలు అయితే కావాలి కదా, దానికోసం పచ్చి కారం, రాళ్ళ ఉప్పు తీసుకుంటున్నాము. అది గ్రైండ్ చేసుకొని తర్వాత మనం ఈ ముక్కలన్నీ తీసుకున్నాం కదా, వీటిల్లోకి వేసుకుందాము. మనం చెప్పాం కదా ముందుగా గింజలు కూడా దీంట్లోనే వాడుకుంటామని. గింజలు వేసుకోండి, మ్యాక్సిమం గింజలు వేస్తే చాలా క్రిస్పీగా బాగుంటుంది.
ఇలా పిండినైతే మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా తీసి దీంట్లో కలుపుతూ ఉండాలి. మనకైతే తెలిసిపోతుంది పెట్టడానికి ఏ విధంగా సెట్ అవుతుందో, అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది. అమ్మ నాకు బూడిద gummadikaya వడియాలు చేసివ్వు అన్నాను. అంతే. చూడండి అమ్మ ఎంత కష్టపడి వీడియో తయారు చేసిందో. మీ అందరి కోసం ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలా జీలకర్రను దాంట్లో వేసుకోవాలి. జీలకర్ర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్రతో పాటు ఉప్పు కూడా వేసుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ అస్సలు బూడిద గుమ్మడికాయలో లేకుండా ఫస్ట్ టైం మనం చేసాం చూడండి. అలా చేస్తే సంవత్సరం పాటు తప్పకుండా నిల్వ ఉంటాయి. ఇలా పెట్టడానికి వీలుగా ఉండేటట్లుగా చేస్తే సరిపోతుంది. దీన్ని తీసుకొని ఈ కవర్ పైన ఇలా ఒక్కొక్క ముద్దలుగా వేసుకుంటే సరిపోతుంది. అస్సలు మందంగా వేయకూడదు, పల్చగా వేసుకోవాలి. పల్చగా వేసుకుంటే చక్కగా ఆరిపోతాయి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఒక్కరోజు మంచిగా ఆరితే చాలు. నెక్స్ట్ డే ఇలా 2-3 డేస్ ఫ్యాన్ గాలికి చక్కగా ఆరనివ్వాలి. కంప్లీట్గా ఆరిన తర్వాత ఇలా అయితే ఉంటాయి. ఇలా వీడియోలో చూపించినట్లుగా వడియాలైతే మనం తయారు చేసుకోవచ్చు. ఈ వడియాలు ఎంతో టేస్టీగా ఉండడమే కాకుండా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అంతేనండి, ఇలా తయారు చేసుకుంటే బూడిద gummadikaya వడియాలు రెడీ. వీటిని వేడి వేడి అన్నంలోనికి వేయించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకొక విషయం, అస్సలు ఇవి ఎక్కువగా నూనె పీల్చనే పీల్చవండి. బూడిద గుమ్మడికాయలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇలా తయారు చేసుకుని తినేద్దామా మరి? ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.